రేపు మధ్యాహ్నం రాప్తాడులో జరగనున్నటువంటి సిద్ధం సభ నభూతో నా భవిష్యత్ అనేటువంటి రేంజ్లో రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా లక్షలాది మంది జగనన్న అభిమానులతో జరగబోతా ఉంది. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆయన కుమారుణ్ణి ఈ రాష్ట్ర నాయకుడు కాకుండా అడ్డుకోవడానికి చేతులు కలిపిన కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ఆయనను జైలుకు పంపితే బంతిని నేలకేసి కొడితే ఎంత వేగంగా వెనక్కి వస్తుందో అంతే వేగంగా జనం లేకొచ్చి తొలి ఎన్నికల్లో 67 మందిని గెలిపించుకొని ఓటమికి నిరాశ చెందకుండా ప్రజలతోనే ఉండి పాదయాత్ర చేసి నవరత్నాల మేనిఫెస్టోను ప్రకటించి ఆ మేనిఫెస్టోనే ఒక ఖురాన్లా, ఒక భగవద్గీతలా, ఒక బైబిల్లా భావించి అంతే పవిత్రంగా ఆ మేనిఫెస్టో ప్రతులను ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా గోడ మీద కనిపించేలా ఏర్పాటు చేసి 98% ఆయన హామీలు ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేసి మేనిఫెస్టో అంటే ఇలా ఉంటుంది, ఎన్నికలకు ముందు ఒక నిబద్ధత కలిగిన, విశ్వసనీయత కలిగిన, నిజాయితీ కలిగిన ఒక నాయకుడు మేనిఫెస్టో ప్రకటిస్తే ఇలా ఉంటుంది అని ఈ దేశానికి ఆదర్శంగా నిలిచినాడు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు రాప్తాడులో సిద్ధం సభలో ఆయన ఏమి చెప్పబోతున్నాడు, ఆయన రాబోయే మరొక 5 సంవత్సరాలకి ఏం చేయబోతున్నాడు అని ఉత్కంఠతతో రాష్ట్రమంతా ఎదురు చూస్తూ ఉంది. రాయలసీమ ప్రజలందరూ కూడా మా సీమలో పుట్టి మా గుండెల్లో గుడి కట్టుకొని మా సీమలో నిద్రిస్తున్న రాజన్న కుమారుడు తొలిసారిగా ముఖ్యమంత్రి అయి రాయలసీమకు గౌరవాన్ని తీసుకొచ్చినాడు, రాజకీయానికే గౌరవాన్ని తీసుకొచ్చినాడు, ముఖ్యమంత్రి పదవికి వన్నె తీసుకొచ్చినాడు. అటువంటి మా సీమ బిడ్డ మళ్ళీ రెండో దఫా ముఖ్యమంత్రి కావాలి, చేసుకుంటాం, ఎందాకైనా జగనన్న వెంట నడుస్తాం, జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము సిద్ధమంటూ లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నారు. ఈ సభలో ఈ రాయలసీమకు ఆయన చేసినటువంటి మంచిని, ఈ రాష్ట్రానికి ఆయన చేసినటువంటి మంచిని వక్తలు తమ ప్రసంగాల్లో తెలియజెప్పిపోతూ ఉన్నారు. అనంతపురం జిల్లా వాసులుగా రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకాలతో జీవిస్తున్నటువంటి కరువు జిల్లా వాసులుగా మేమందరము కూడా జగనన్న రాజశేఖర రెడ్డి గారిని మించిన నాయకుడయ్యాడు. జగనన్న రాష్ట్రంలోని ప్రతి ఇంటిలో కూడా తన ఫోటో ఉండాలని కోరుకున్నాడు, కలలు కన్నాడు. ఈరోజు ప్రతి గుండెలో కూడా తన ఫోటోని ఏర్పాటు చేసుకున్నాడు. జగనన్నను కాపాడుకోవాలి. జగనన్నను కాపాడుకున్నంత కాలం ఆయన ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఈ సీమకు మేలు జరుగుతూ వస్తుంది. ఈ సీమను ఒక పవర్ జంక్షన్గా మార్చగలుగుతాడు. ఈ సీమను ఒక వాటర్ బ్యాంక్గా మార్చగలుగుతాడు. ఒక ఇండస్ట్రియల్ హబ్గా మార్చగలుగుతాడు. అటువంటి జగనన్నను మనమందరము ముందరుండి గెలిపించుకుందాం, నడిపించుకుందాం. మళ్ళీ 175 175 సాధిద్దామనేసి ప్రతి ఒక్క కార్యకర్త కృతనిశ్చయంతో ఉన్నారు. ఈరోజు కార్యకర్తలు ఏమంటున్నారంటే, ఈ రాష్ట్రంలో భీమిలిలో భయపెట్టాం, దెందులూరులో దడ పుట్టించాం, రాప్తాడులో రఫ్ఫాడిస్తామంటా ఉన్నారు. అటువంటి సభను మనము చూడబోతా ఉన్నాం. అంత పెద్ద సభను రాప్తాడులో నిర్వహిస్తున్నందుకు, అనంతపురం జిల్లా కేంద్రం పక్కన నిర్వహిస్తున్నందుకు మనమందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే చరిత్రలో ఎన్నడూ ఒక్క దగ్గర చూడనంత జనాన్ని, లక్షలాది మందిని రేపు చూడబోతా ఉన్నాం. ఇందిరాగాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, రామారావు గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఎంతోమంది క్రౌడ్ పుల్లర్స్, వాళ్ళందరి స్థాయిని దాటి ఈరోజు లక్షలాది మందిని ఒక అయస్కాంతంలా ఆకట్టుకొని రాప్తాడుకు తీసుకొని వస్తున్న జగనన్న క్రేజు రేపు మనం చూడబోతున్నాం. అనంతపురం జిల్లా వాసిగా రాజశేఖర రెడ్డి గారి కుమారుని, అనంతపురం జిల్లా మనవుని మనం మళ్ళీ గెలిపించుకోవాలా, ఇది ఒక ఎన్నికల శంఖారావం అనే ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా కదలి రమ్మని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాప్తాడు నియోజకవర్గ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనంతపురం జిల్లా నలుమూలల నుండి కూడా అందరూ కూడా జరిగిన మార్పు గమనించండి. అనంతపురం జిల్లాలో
మళ్ళీ పేరు పెట్టాను.
జరుగుతున్న అభివృద్ధిని గమనించండి.
రికార్డు.
ఇంత గొప్పగా పరిపాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనమందరం కూడా ఆయనకు బలపరచాలా, మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి సిద్ధం సభను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీస్తాం.